షాలేంరాజు గారు మాట్లాడిన మల్లెపూలు బండి విషయం నిజంగా జరిగిందా అని టైటిల్ పెట్టి, జరిగితే నంబర్ 1 ఏ ఊరిలో జరిగింది, నంబర్ 2 ఎక్కడ చర్చి దగ్గర జరిగింది, అంటే ఏ చర్చి దగ్గర జరిగింది, నంబర్ 3 ఆ చర్చి పాస్టర్ పేరు, ఫోన్ నంబర్ ఏమిటి, నంబర్ 4 ఆ మల్లెపూలు బండి వ్యక్తి పేరు, ఫోన్ నంబర్ ఏమిటి. మూడో ప్రశ్న ఏంటంటే ఆ చర్చి పాస్టర్ పేరు, ఫోన్ నంబర్. నాలుగో ప్రశ్న ఏంటంటే ఆ మల్లెపూలు బండి వ్యక్తి పేరు, ఫోన్ నంబర్ ఏమిటి. నంబర్ 5 ఆ రోజు ఆ చర్చికి ఎంతమంది ఆడవాళ్ళు వచ్చారు. నంబర్ 6 ఒక్కరు కూడా ఒక్క మూర పూలు ఎందుకు కొనలేదు. నంబర్ 7 ఈ విషయం షాలేం రాజుకి ఎందుకు చెప్పారు, ఎవరు చెప్పారు. నంబర్ 8 వాళ్ళు నిజంగా యేసు రక్తంతో కడగబడిన పరిశుద్ధులు కాబట్టి కొనలేదా, లేకపోతే కొనలేదు.